Book of Ezekiel chapter 3 verse 3. యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం. నరపుత్రుడా, నేను నిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దానిని భక్షించి తిని, అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండెను.
నాతో సెలవీయగా నేను దాని భక్షించితిని. అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను.
దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఉండేటువంటి ఒక విచిత్రమైనటువంటి వాక్యాన్ని మనం ఈరోజు చదువుకున్నాం. ఏంటిది ఆ వాక్యము? ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని. ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. దేనితో కడుపు నింపుకోవాలంట? టిఫిన్తో కాదు, స్నాక్స్తో కాదు, లేకపోతే బిర్యానీతో కాదు, లేకపోతే ఇంకొక పదార్థంతో కాదు. చాలా విచిత్రంగా ఉంటుంది. నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుము. దేవుని బిడ్డలారా, దేవుడు యెహెజ్కేలు అనేటువంటి భక్తునికి సెలవిస్తుంటున్నాడు. అయ్యా, నీవు ఈ గ్రంథాన్ని చదువు అని చెప్పడం లేదు, ఈ గ్రంథాన్ని ఆహారముగా తీసుకొని నీ కడుపును నింపుకొనుమని నాతో సెలవీయగా. దేవుని బిడ్డలారా, eat and fill your stomach with this scroll. ఈ యొక్క గ్రంథపు చుట్టతో నీ ఆకలి తీర్చుకో, నీ కడుపు నింపుకోమంటున్నాడు. ఎవరైనా పుస్తకాన్ని తింటారండి? పిచ్చి పట్టినోళ్ళు తింటారు, పిచ్చి పట్టినోళ్ళు తింటారు. దేవుని యొక్క వాక్యాన్ని తినమని దేవుడు చెప్తుంటున్నాడు. దేవుని యొక్క వాక్యం ఆహారమా? కాదు కదా, అది పుస్తకం కదా. దేవుని యొక్క గ్రంథం పుస్తకం కదా. మరి ఆ పుస్తకాన్ని తినమని దేవుడు ఎందుకు చెప్తున్నాడు? దేవునికి తెలియదా అది గ్రంథమని? అదే దేవుడు అంటున్నాడు, ఈ గ్రంథమును గ్రంథమని దేవుడే అంటున్నాడు, కానీ దానితో నీ కడుపు నింపుకోమంటున్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు సందేశానికి నేను పెట్టినటువంటి పేరు ఏంటంటే విచిత్రమైన ఆహారం. ఇది విచిత్రమైన ఆహారం. దేవుని బిడ్డలారా, ఈ ఆహారాన్ని గురించి ఈరోజు దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడాలని కోరుతుంటున్నాడు. వాక్యం అంట ఆహారం అంట.
వాక్యాన్ని గురించి దేవుడు అంటున్నాడు, దానితో నీ కడుపు నింపుకో. దేవుని బిడ్డలారా, ఆహార పదార్థాలతో మనం కడుపు నింపుకుంటాం, లేకపోతే టిఫిన్స్తో మనం కడుపు నింపుకుంటాం, లేకపోతే తినుబండారాలతో మన కడుపులు నింపుకుంటాం. ఇంకా పిల్లలైతే ఇంక కుర్కురేలు లేసులు తినకూడదని తెలిసినా కూడా తల్లిదండ్రులకు తెలియకుండా వాళ్ళు తింటూ ఉంటారు. వాళ్ళతో దాన్ని కడుపు నింపుకొని జబ్బులు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా. దేవుడు స్పష్టంగా యెహెజ్కేలుతో చెప్తుంటున్నాడు. ఎప్పుడు చెప్పాడు, ఏ రకంగా చెప్పాడు అంటే, ఎప్పుడు చెప్పాడు? యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం చూడండి, అక్కడ కనపడుతుంది. ఎప్పుడు చెప్పాడు అనేటువంటిది అక్కడ మనం గమనిస్తాం. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం.
నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను. మహావిలాపమును మనోదుఖమును రోదనమును అని అందులో వ్రాయబడి ఉండెను.
దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, నేను చూచుచుండగా గ్రంథము పట్టుకుని ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. నా ఎదుట ఒక చెయ్యి చాపబడింది, ఆ చేతిలో గ్రంథం ఉందంట. ఆ గ్రంథాన్ని దేవుడిస్తూ, నా కుమారుడా, ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని నీ కడుపును నింపుకో అంటున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని దేవుడు దేనితో పోల్చాడండి? ఆహారంతో పోల్చాడు. బైబిల్ అనేటువంటిది ఏంటి తెలుసా? ఏదో మత గ్రంథం అని అనుకుంటారా? అనుకునే వాళ్ళు అనుకుంటారండి. లేదా పరిశుద్ధ గ్రంథం అనుకుంటారా? అనుకునే వాళ్ళు అనుకుంటారు. చదివే వాళ్ళు చదువుతారు. లేదా బైబిల్ అంటారా? అనేవాళ్ళు అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ గ్రంథమును ఆహారముగా తీసుకో, ఆహారముగా తీసుకో. అంటే ఉదయం తింటావు కదా టిఫిను, ఉదయాన్నే బైబిల్ను కూడా ఆహారంగా తీసుకో. మధ్యాహ్నం భోజనం చేస్తావు కదా, అదే రకంగా బైబిల్ను కూడా ఆహారంగా తీసుకో. సాయంత్రం కొంతమంది టీ స్నాక్స్ తింటారు కదా, అప్పుడు కూడా వాక్యాన్ని నువ్వు తీసుకో. రాత్రి భోజనం చేస్తావు కదా, అప్పుడు కూడా వాక్యాన్ని ఆహారంగా తీసుకో. అంటే దేవుడు ఏమంటున్నాడంటే, ఆహారం ఏ రకంగా నీ శరీరంలోకి రోజు వెళ్తూ ఉంటుందో, ప్రతి పూట వెళ్తూ ఉంటుందో, అదే రకంగా వాక్యాన్ని కూడా నువ్వు తీసుకోవాలి. వాక్యాన్ని కూడా నువ్వు తీసుకోవాలి. వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని వింటాం ఆదివారాన, కానీ దేవుడు అంటున్నాడు, దాని గురించి నువ్వు ఆహారంగా చూడు. వినేటువంటి వాక్యంగానే కాదు, నీవు తినేటువంటి ఆహారంగా ఆ ఆహారం ఉండాలి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని దేవుడు దేంతో పోల్చాడు? ఆహారంతో పోల్చాడు. ఆహారం లేకపోతే మనిషి ఏమవుతాడు? మనిషి ఏమవుతాడు? చచ్చిపోతాడండి. ఆహారం పెట్టకుండా జైల్లో ఏం చేస్తారు? లేదా ఖైదీలు తీసుకొని వెళ్ళిన వారు, కిడ్నాప్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు? ఆహారం పెట్టారు. మనిషి ఏమవుతాడు? చచ్చిపోతాడు. దేవుని బిడ్డలారా, ఈ దినాన క్రైస్తవ లోకంలో చచ్చిపోయిన విశ్వాసుల శాతమే ఎక్కువగా ఉంది. ఎందుకు తెలుసా? బైబిల్ను ఆహారంగా తీసుకోవడంలా. బైబిల్ను వచనంగా చదువుతున్నారు. 2 వచనాలు చదివాను, 3 వచనాలు చదివాను, 4 వచనాలుగా చదివాను. దేవుడు అంటున్నాడు, ఉదయాన్నే టిఫిన్ తింటావు కదా, అప్పుడు ఆహారం తీసుకుంటావు కదా, అప్పుడు కూడా నీవు ఆహారంతో పాటు వాక్యాన్ని కూడా తీసుకో, వాక్యాన్ని కూడా చదువు. 3 పూటలు తింటావు కదా, అప్పుడే నీ శరీరానికి బలం కదా. లేదా షుగర్ వ్యాధిగ్రస్తులైతే ఇంకా ఎక్కువగా వాళ్ళు తీసుకోవాలి. ఎందుకు తెలుసా? లెవెల్స్ పడిపోతున్నా కానీ when you are not feeling well, నీ జీవితంలో సమస్యలు ఎక్కువ వచ్చినప్పుడు, కష్టాలు ఎక్కువ వచ్చినప్పుడు డోస్ను పెంచు, వాక్యాన్ని ఎక్కువగా చదవడం ప్రారంభించు. వాక్యము చదవడం అది ఏ రకంగా దేవుడు పోల్చాడంటే గ్రంథమును తినడంతో పోల్చాడు. దేవుని బిడ్డలారా, ఆహారంతో పోల్చాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఆహారముగా వాక్యము నీ జీవితంలో ఉండాలి, ఆహారముగా వాక్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. నిజంగా దేవుని యొక్క వాక్యం ఆహారమేనా అని నాకు అనిపించిందండి. ఏంటి వాక్యము ఆహారం అయితే వాక్యానికి ఉండే లక్షణం ఏంటి, ఆహారానికి ఉండేటువంటి లక్షణం ఏంటి? ఆహారాన్ని ఏ రకంగా మనిషి రెడీ చేసుకుంటాడు, వాక్యాన్ని కూడా ఏ రకంగా రెడీ చేసుకోవాలి? దేవుడు ఆహారం అని వాక్యాన్ని అంటే నిజంగా వాక్యం ఆహారమేనా? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా నేనిచ్చుచున్న ఈ గ్రంథమును. దేవుడు ఏమిచ్చాడంట మనిషికి? గ్రంథాన్ని ఇచ్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు. ఈ వాక్యాన్ని నువ్వు ఏం చేయాలి? బైబిల్లో వ్రాయబడింది, ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకో. ప్రతిరోజు బిర్యానీ ఉండాలని ఆశించే వాళ్ళు ఉంటారు, బిర్యానీ ఉండాలని ఆశించే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, బిర్యానీ లేకపోవచ్చు, నీ దగ్గర పంచభక్ష పరమాణాలు లేకపోవచ్చు, కానీ నీ కడుపును వాక్యముతో నింపుకో. నీ జీవితాన్ని వాక్యముతో నింపడం ప్రారంభించు. Fill your life with the word of God. దేవుని వాక్యముతో నింపు. దేవుని బిడలారా, దేవుని గ్రంథమును ఆహారముతో దేవుడు పోల్చాడు. ఏంటి ఆహారానికి ఉన్న లక్షణాలేంటి? దేవుని వాక్యానికి ఉన్నటువంటి లక్షణాలేంటి? ఆహారము అంటుండగానే అది రెడీమేడ్ కానీ లేకపోతే తయారు చేసిందైనా కానీ, అంటే మన ఇంట్లో వండినటువంటిదైనా ఖచ్చితంగా ఎవరో ఒకరు దాన్ని తయారు చేయాలి. అంతేనా? అంతేనా? ప్రతి ఇంటిలో ఆహారం అనేటువంటి దాన్ని ఎవరో ఒకరు తయారు చేయాలి. తయారు చేయకుండా ఉండేదాన్ని ఆహారం అనరు, ఆహారం అనరు. దేవుని బిడ్డలారా, ఆహారము అనేటువంటిది ఎక్కడో ఒక చోట తయారు, either man made or naturally made. ఒకవేళ ఆపిల్ పండు చూసామనుకో, అది ఆహారమే. ఎక్కడో ఒక చెట్టు దాన్ని తయారు చేస్తుందండి. తయారు చేసినప్పుడు దాన్ని మనం తీసుకుంటాం, అది మనకు ఆహారం అవుతుంది. లేదా ఇంటిలో వండాలి, లేదా హోటల్లో వండాలి, అంగట్లో వండాలి. వండినటువంటిది తయారు చేయబడినది ఆహారం అవుతుంది, ఆహారం అవుతుంది. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. దేవుడు అంటున్నాడు, ఆహారమునుగా వాక్యాన్ని తీసుకో, వాక్యాన్ని తీసుకో. నాకు అనిపించింది, ఎవరు తయారు చేశారు వాక్యాన్ని? వాక్యాన్ని ఎవరు తయారు చేశారు? బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియానా, లేకపోతే బుక్ స్టాల్స్లోనా? ఏంటి, ఎవరు తయారు చేశారు బైబిల్ను? బైబిల్ను ఎవరు వండారు? బైబిల్ను ఎవరు సిద్ధం చేశారు? ఒక టేస్టీ ఫుడ్గా ఎవరు దాన్ని రెడీ చేశారు? దేవుని యొక్క వాక్యంలో చూస్తే తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాల్లో అసలు ఎవరు ఈ బైబిల్ను తయారు చేశారు, ఎవరు దీన్ని వడ్డించారు, లేకపోతే వండారు అనేటువంటిది మనం ఇక్కడ గమనించగలం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కారమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. బైబిల్లో ఉండేటువంటిది ప్రతిది కూడా ఎవరు తయారు చేశారు? దైవావేశం వలన. దేవుని యొక్క ఆత్మ ఆయా ప్రవక్తలపైకి, ఆయా వ్యక్తులపైకి, సామాన్యులపైకి, లేదా విద్య లేని పామరుడైన పేతురుపైకి వచ్చినప్పుడు పేతురు పత్రిక వచ్చిందండి. లేదా వైద్యుడైన లూకాను దేవుడు ప్రేరేపించినప్పుడు, ఒక డాక్టర్ను దేవుడు ప్రేరేపించినప్పుడు లూకా సువార్త, అపోస్తుల కార్యం బయటకు వచ్చిందండి. అంటే విపరీతంగా జ్ఞానాన్ని సంపాదించిన పౌలుపైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చినప్పుడు పత్రికలు రాయబడ్డాయి. అంటే ఎవరు రాశారు? ఎవరు రాశారు? మనుషులు కాదు, మనుషులు కాదు, వాళ్ళను ప్రేరేపించినటువంటి ఆత్మ ఉన్నారు. దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనము ఎవరి ద్వారా కలుగజేయబడింది? దేవుని యొక్క ఆత్మ ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం ఎవరు రాశారు? మోషే రాశాడు అని చెప్తాం. ఈ పంచకాండాలు, ఈ ఆదికాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు 5 పుస్తకాలను ఎవరు రాశారు? మోషే రాశారు. మోషే ఎందుకు రాశాడు, ఎలా రాశాడు అంటే బైబిల్లో వ్రాయబడింది దైవావేశం వలన కలిగిన. ఎవరు తయారు చేశారు ఈ వాక్యాన్ని అంటే, ఒక వంటను ఎవరో ఒకరు తయారు చేయాలి, ఒక ఆహారాన్ని ఎవరో తయారు చేయాలి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని వాక్యాన్ని కూడా దేవుడే తయారు చేశాడంట, దేవుడే రెడీ చేశాడంట. మనుషులను వాడుకొని దేవుడు రెడీ చేశాడు. మనుషులను వాడుకొని అందులో చదువున్న వారు ఉన్నారు, చదువు లేని వారు ఉన్నారు. దైవావేశము ద్వారా వారు వాక్యాన్ని రాశారండి. దేవుని బిడ్డలారా, తర్జుమా చేసే విషయంలో పాతకాలంలో అయితే ఈ పుస్తకం చుట్టల పైన రాసేవాళ్ళండి. పుస్తకం ఎంత భయభక్తులతో వాక్యాన్ని రాసేటువంటి వారు తెలుసా? ఆ దినాల్లో ప్రింటింగ్ మెషిన్ లేనప్పుడు రాసేటువంటి వారు, కూర్చొని దాన్ని రాసేటువంటి వారు. ఎక్కడైనా దేవుడు అని కానీ, యెహోవా అని కానీ, యేసు అని కానీ వస్తే వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా? ముందు వరకు రాస్తారు. దేవుడు యెహోవా అనే పేరు వస్తే లేచి వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి మళ్ళీ కూర్చొని యెహోవా అనే పేరు రాసి ఆ తర్వాత మిగతాది రాస్తారు. మళ్ళీ నెక్స్ట్ యెహోవా వచ్చిందా మళ్ళీ పోయి అంత భయభక్తులతో. ఎందుకంటే దేవుని ఆత్మ ట్రాన్స్లేషన్ విషయంలో కూడా మనుషులంత పరిశుద్ధంగా తర్జుమా చేశారు, కాపీ చేశారండి. అంటే దాన్ని అనేకమైన కాపీస్ చేయడం ప్రారంభించారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా, అయ్యా అమ్మ, ఈ వాక్యాన్ని నువ్వేం చేయాలి, నీవేం చేయాలి అంటే ప్రతిరోజు ఆహారంగా తీసుకో. I have prepared it, నేను తయారు చేశాను, నేను తయారు చేశాను. ఒకవేళ బైబిల్లో కొన్ని పుస్తకాలు ఉన్నాయి కదా, ప్రసంగి గ్రంథం అని, లేకపోతే పరమగీతం అని, ఇవి ఉన్నాయి కదా. ఇవి ఏమైనా ఊహల్లో పుట్టాయా? ఎవరైనా ఊహించుకొని రాశారా? లేకపోతే సొలొమోను ఏమైనా ఊహించుకొని రాశాడా? లేకపోతే ఆయా వ్యక్తులు ఏమైనా ఊహించుకొని రాశారా? ఊహల్లో పుట్టిందా ఏదన్నా? కాదు. దేవుని బిడ్డలారా, పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం చూస్తే అసలు ఊహకు తావే లేదు బైబిల్ రాసే విషయంలో. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదు. ఊహలలో నుంచి వచ్చినటువంటిది కాదు బైబిల్. నాకు అనిపించింది, నేను రాసుకున్నాను అని రాసుకున్నటువంటి మత గ్రంథాలు భూలోకంలో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి పుస్తకాలు లోకంలో ఉండగా బైబిల్ చెప్తుంది, మనిషి ఊహల్లో పుట్టలేదు బైబిల్, మనిషి ఊహల్లో పుట్టలేదు. దేవుడే ప్రేరేపించగా దేవుని యొక్క ఆత్మ ఒక వ్యక్తిపైకి రాగా ఆ వ్యక్తి దాన్ని రెడీ చేయడం ప్రారంభించాడు. అందుకే వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, వాక్యము మనిషిని బట్టి కలగలేదు, దైవావేశం వలన కలిగింది. మనిషి యొక్క ఊహను బట్టి కలగలేదు, దైవావేశం వలన కలిగింది. దేవుడే రెడీ చేయడం ప్రారంభించాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏంటి ఆ మాట తెలుసా? నీ చేతుల్లో ఉన్నటువంటి వాక్యాన్ని దేవుడే రెడీ చేసి పెట్టాడు. దేవుడు దాన్ని తయారు చేసి పెట్టాడు. దేవుడు ఎప్పుడునో ఎవరినో ప్రేరేపించి నీ చేతుల్లోనికి 66 పుస్తకాలుగా రావడానికి దేవుడు ఆయా వ్యక్తులను ఆయా కాలాల్లో ఆయా పరిస్థితుల్లో ప్రేరేపించి ఈ వాక్యాన్ని నీ కోసం రెడీ చేశాడు, తయారు చేయించాడు, తయారు చేయించి నీ చేతుల్లో పెట్టాడు. ఎందుకు తెలుసా? నీ చేతుల్లోకి వచ్చిన వాక్యాన్ని నువ్వు ప్రతిరోజు ఆహారంగా తీసుకోవాలి. ప్రతిరోజు ఆహారంగా తీసుకోవాలి. ఆహారం ఎంత తీసుకుంటే అంత ఆరోగ్యం కదా, అంత ఆరోగ్యం కదా. ఆహారం ఎంత తీసుకోకపోతే అంత బలహీనమైపోతావు కదా. దేవుడు అంటున్నాడు, మనుషుడు రొట్టె వలన కాదు, మత్తయి 4:4, మనుషుడు రొట్టె వలన కాదు, ఓన్లీ ఆహారం మాత్రమే తీసుకుంటుంటే నీ శరీరం బాగుంటుందేమో కానీ నీ ఆత్మ బాగుండదు. కాబట్టి నువ్వేం చేయాలి? ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని చేత పట్టుకొని రావడం కాదు, వాక్యాన్ని ఇంట్లో గూట్లో పెట్టడం కాదు, వాక్యాన్ని నీ బైబిల్ను నీ సెల్లో ఉంచుకోవడం కాదు. The more you read you will be strengthened. ఆ బలం నీకు కలుగుతుంది, ఆ బలం నీకు కలుగుతుంది. ఆత్మీయంగా ఎవరు చాలా వీక్గా ఉంటారో తెలుసా? ఎవరు బలహీనులుగా ఉంటారో తెలుసా? ఎవరు పడిపోతారో తెలుసా త్వరగా? ఎవరు తొందరగా పాపం చేస్తారో తెలుసా? ఎవరు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు సులువుగా చేస్తారో తెలుసా? ఎవరైతే బైబిల్ చాలా తక్కువలో తక్కువ చదువుతారు, ఎంత తక్కువ చదివితే అంత తొందరగా వ్యక్తి పడిపోతాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు ఇది ఆహారం. దేవుని యొక్క ఆహారాన్ని నువ్వు తీసుకుంటే సాతాను నీ దగ్గరకు వచ్చిన నువ్వు బలంగా నిలబడగలవు. ఎందుకు పడిపోతున్నావు నువ్వు? పడిపోవడానికి కారణం ఏంటి? Because you are not having a proper food. నీకు అవసరమైన ఆహారం నీ దగ్గర లేదు. దేవుని బిడ్డలారా, 3 ఆరాధనలు, కొంతమంది 3 ఆరాధనలకు వస్తున్నారు. 3 ఆరాధనలో 3 ప్రత్యేకమైన సందేశాలు ఉన్నాయి. The more you hear the word of God, the more you read the word of God. ఎంతగా వాక్యాన్ని చదువుతావో, ఎంతగా వాక్యాన్ని వింటావో అంతగా నీకు బలం కలుగుతుంది. ఎంతగా వాక్యాన్ని చదవకుండా ఉంటావో, ఎంతగా వాక్యాన్ని చదవకుండా నువ్వు సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటావో, ఎంతగా వాక్యాన్ని వినకుండా సీరియళ్ళు టీవీలు చూసుకుంటూ ఉంటావో అంతగా నువ్వు బలహీనంగా ఉంటావు. తొందరగా సాతాను నిన్ను పడగొడతాడు, తొందరగా పడగొడతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఈ వాక్యం అనే ఆహారాన్ని గురించి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకో. ఈరోజు అడుగుతున్నా, నీ యొక్క జీవితంలో వాక్యం ఎంత స్థాయిలోకి వచ్చేసింది? ఎంతగా నువ్వు చదువుతున్న వాక్యాన్ని? కొంతమందికి బైబిల్ తీసుకురావడమే బరువు, బైబిల్ తీసుకురావడమే బరువు. చర్చికి బైబిల్ తీసుకురాకపోతే ఇంకెక్కడికి బైబిల్ తీసుకుపోతావు నువ్వు? దేవుని బిడలారా, బైబిల్ను మోస్తే బైబిల్ నిన్ను మోస్తుందండి నీ కష్టంలో. ఇది ఒక సేవకుడు చెప్పిన మాట, అద్భుతమైన మాట. బైబిల్ను మోసే వ్యక్తిగా నువ్వు ఉంటే బైబిల్ నిన్ను మోస్తుంది నీ కష్టకాలంలో. నువ్వు నడవలేనప్పుడు బైబిల్ will carry you. బైబిల్లో ఉన్న వాక్యాలు నిన్ను మోయడం ప్రారంభిస్తాయి. ఈరోజు దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా, ఈ గ్రంథమును ఆహారంగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకో, కడుపు నింపుకో. ఒకనొక ప్రాంతంలో ఒక మీటింగ్కి నేను వెళ్ళడం జరిగిందండి. ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మీటింగ్లో ఉన్నటువంటి ఒక సహోదరికి దయ్యం పట్టింది. దయ్యం పడితే అక్కడ జనం చాలా ఉన్నారు. సో నేను దూరం నుంచి చూస్తున్నా ఏం జరుగుతుందో. ఒక ఆయన వచ్చాడండి. ఒక ఆయన వచ్చి ఆయన ఏం చేశాడంటే తన చేతుల్లో ఉన్న బైబిల్ తీసుకున్నాడు. బైబిల్ తీసుకుని దయ్యాన్ని కొట్టిపో అన్నాడు. అది చూసి పక్కు నవ్వింది, పక్కు నవ్వింది. నవ్వి ఇంకా ఆయన గురించి చెప్పింది, నువ్వేంది నన్ను కొడుతున్నావు? నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ పాపం చేసావు, నువ్వు ఈ పాడు పని చేసావు, నువ్వేంది నన్ను కొట్టడం? నీ బతుకు నాకు తెలుదా అన్నది. అంతవరకు బైబిల్తో కొట్టి ఏదో సోపుట బిల్డప్ ఇవ్వాలనుకున్న వ్యక్తి ఒక్కసారి కంగు తినిపోయాడు. ఎందుకు తెలుసా? చేతుల్లో బైబిల్ ఉంది కానీ జీవితంలో బైబిల్ లేదు. చేతుల్లో బైబిల్ ఉంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎంతగా దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతావో, ఎంతగా ఆహారంగా దేవుని వాక్యాన్ని తీసుకుంటావో, అంతగా నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. కీర్తనకారుడు అంటాడు, దేవా రాత్రి జాముల్లో నాకు నిద్ర రానప్పుడు నేనేం చేస్తాను తెలుసా? నేనేం చేస్తాను తెలుసా? ఎవరికి మాట్లాడాలి, ఎవరితో ఏం చేయాలి ఆలోచన చేయను. కొవ్వు మెదడు దొరికినట్లుగా వాక్యాన్ని నేను చదువుతాను ప్రభువా. కీర్తనకారుడు ఎందుకు అంత బలవంతుడయ్యాడు అంటే అతని జీవితంలో వాక్యం ఉంది.
వాక్యాన్ని ఆహారంగా తీసుకోవడం జరిగింది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు బైబిల్ చదివి వచ్చావా? బైబిల్ చదవకుండా వస్తే నీ అంత బలహీనుడు ఇంకెవరు లేరు. సాతాను ఎదుట ఈజీగా పడగొడతాడు నిన్ను. ఈరోజు నీ కుటుంబంలో బైబిల్ చదవడం లేదు, కుటుంబ ప్రార్థనలో బైబిల్ చదవడం లేదు, నీ కుటుంబం ఏ రకంగా బలంగా ఉంటుంది? ఏ రకంగా బలంగా ఉంటుంది? You want be very strong. దేవా నా కుటుంబానికి ఏం జరగకూడదు. మరి బలంగా లేకపోతే ఎందుకు జరగదు? అన్నీ జరుగుతాయి. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుడు ఆహారంగా బైబిల్ను నీ చేతుల్లో ఉంచాడు. నరపుత్రుడా, నీకు కనబడిన ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకో. ఎవరు తయారు చేశారు ప్రభా? దేవుడు అంటాడు, నా ఆత్మ ద్వారా నేను వాక్యాన్ని రెడీ చేశాను. ఇది ఊహల్లో పుట్టినటువంటిది కాదు. It is my word. ఇది నా మాట, ఇది నేను చెప్పగా రాసినటువంటి మాటలు. దేవుని బిడ్డలారా, సాతాను యేసు ప్రభు దగ్గర ఎందుకు నిలబడలేదు తెలుసా? యేసు ప్రభు వాక్యాన్ని ఉపయోగించాడు, వాక్యాన్ని ఉపయోగించాడు. ఒకానొక సందర్భంలో ఒక ప్రాంతానికి నేను, నాతో పాటు ఇంకొ కొంతమంది వెళ్ళాలి. అప్పుడు కడపలో వరదలు వచ్చాయండి. కడపలో వరదలు వచ్చాయి. కడపలో వరదలు వస్తే అందరికీ మాకు టికెట్స్ దొరకలేదు ట్రైన్లో వెళ్ళడానికి. కొంతమందిని మేము ఏం చేసామంటే కారులో రమ్మన్నాం. మేము ట్రైన్లో వెళ్ళాం. ట్రైన్లోకి వెళ్ళిన తర్వాత ఉదయాన్నే మేము కలుసుకున్నాం. మేము ఎక్కడ మీట్ కావాలో కారులో వచ్చే వాళ్ళు వచ్చారు, ట్రైన్లో వచ్చే మేము వచ్చాం. కారులో వచ్చిన వాళ్ళ ముఖాలు అన్నీ వాడిపోయి ఉన్నాయండి. టెన్షన్ ఉంది, నిద్ర లేనట్టుగా ఉంది, చికాకుగా ఉన్నారు, కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నేను పక్కకు పిలిచి అడిగాను, ఏంటి? ఒకరంటే సరే, ఒకరికంటే నిద్ర రాదు, ఏదో కడుపులో బాధ లేకపోతే వాంతులై, అందరు ఏంది ఇట్లున్నారే, ఏం చేయాలన్నా ఏం చేయాలా? ముందు ఇద్దరు కూర్చున్నాం కదా, వెనక ముగ్గురు కూర్చున్నాం. మధ్యలో వ్యక్తికి దయ్యం పట్టిందన్న. కారులో పోతున్నాక దయ్యం పట్టింది. ఎప్పుడు పట్టింది? కడప దాటిన తర్వాత కొండల దగ్గర ఆ వ్యక్తికి దయ్యం పట్టిందంట. ఇంకా ఆ వ్యక్తి కూర్చున్నాడంట, ఇట్లా ఇట్లా ఊగుతానంట, రే అంటాడంట. ఇంకా చూడండి, వీళ్ళు తలుపు తీద్దామా, తలుపు తీస్తే వీడు పోయినాడు అనుకో, ఎక్కడికి పోయినాడని ఏమి చెప్పాలి? చెప్పలేం. తలుపు వేసుకున్నామా, రే నన్ను పంపండి రాని ఈ చేత మోచేత కడుపులో కొడతాడన్నా. అబ్బా అన్నా, ఎంత నరకాన్ని అనుభవించాం. ఏం చేశారు మీరు అన్నా? బైబిల్ తెరిచినామన్నా. బైబిల్ తెరిస్తే రాత్రిలో బైబిల్ ఎట్లా కనపడుతుంది? కనపడదు. తెరిస్తే అన్నా ఏందన్నా ఇర్మియా గ్రంథం వచ్చిందన్నా, అర్థం కాదు ఇర్మియా గ్రంథం, చదువుబుద్ధి కాల. మళ్ళీ ఓపెన్ చేసి యెహెజ్కేలు గ్రంథం వచ్చింది, మళ్ళీ ఓపెన్ చేసి పేర్లు వచ్చాయి. బైబిల్ మూసేసాం. బైబిల్ మూసేసి అన్నాడంట, రే బైబిల్ వద్దులే, బైబిల్ వద్దులే, ఇప్పుడు పాట పాడదాం. పాట పాడ ఒక్క పాట గుర్తురావడం లేదంట. ఎందుకు? మోస్తున్నాడు, కడుపులో వేసి మోతే మోచేత్తో ఇంకా అమ్మా తప్ప ఇంకేం లేదు. తలుపు తీద్దామా, దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది వీళ్ళు ఎంత మంచి భక్తాగ్రేసర్లు అంటే మీటింగే వచ్చారు, కానీ బైబిల్లో ఉండేటువంటి మాటలు కనీసం తెలియదు వీళ్ళకు, కనీసం తెలియదు. రాత్రంతా జాగారమే, రాత్రంతా జాగారమే. ఈ దినాన నీ ఇంటిలో కూడా జాగారాలు ఉన్నాయేమో, రాత్రంతా ఆ సమస్యల గురించి తనమునకలైపోతున్నామేమో, ఆలోచన చేస్తున్నామేమో. నేను చెప్పినటువంటిది నవ్వుకున్నారు మీరు, బాగానే ఉంది. మీ ఇంటిలో కూడా అదే పరిస్థితి ఉందేమో, సాతాను మోది పెడుతున్నాడేమో. ఎందుకు తెలుసా? వాక్యం తెలుదు, ఎక్కడ ఏ వాక్యం ఉందో, వాగ్దానాలు గుర్తులేవు. వాగ్దాన కూడికుంటా అంటే మనం రాము, వాగ్దాన కూడికకు వచ్చి దేవుని వాగ్దానం పొందాలని మనకు తెలిసిన రాము. దేవుని వాక్యానికి విలువ ఉండదు మన జీవితాల్లో. ఎందుకుంటాయి దేవుని కార్యాలు? ఈరోజు దేవుడు మాట్లాడు, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకో, అప్పుడు నువ్వు అపవాదిని ఎదుర్కొంటావు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఎంతగా వాక్యాన్ని నువ్వు చదువుతున్నావు, వాక్యాన్ని ఆహారంగా తీసుకుంటున్నావు, వాక్యాన్ని నీ జీవితంలో ఎంతగా చదువుతున్నావు, పరీక్షించుకోనమని కోరుతూ ఉన్నాను. నెంబర్ 1, వాక్యము ఆహారం అయితే ఆహారాన్ని ఎవరో ఒకరు తయారు చేస్తారు. ఎవరు తయారు చేశారు? దేవుడే తయారు చేశాడు, దేవుడే తయారు చేశాడు. మరి ఆహారానికి ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక క్వాలిటీ ఉంటుందండి కదా, క్వాలిటీ ఉంటుంది. ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకుడు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు అడిగారంట, అయ్యా మా బంధువులు ఉన్నారు, మీరు పలానా మంత్రి తెలుసు కదా, కాబట్టి వాళ్ళకు ట్రాన్స్ఫర్ విషయంలో మాట్లాడాలి అంటే సరే రండి అని చెప్పారంట. సో కడప నుంచే నాకు తెలిసిన మా బంధువుల కుటుంబం వెళ్ళింది. ఆ దైవ సేవకుని దగ్గరికి వెళ్తే ఆ దైవ సేవకుడు ఏమన్నాడంటే, నేను పలానా లాడ్జిలో ఉన్నా, అక్కడికి రండి అన్నాడు. అక్కడికి రండి అంటే ఎన్ని గంటలకు రావాలి అంటే 12:30కు రండి అని చెప్పాడంట. 12:30కి వెళ్ళారు. 12:30కి వెళ్తే ఈ 12:30కి వెళ్ళిన తర్వాత ఆ దైవ సేవకుడు అన్నాడంట, ఒక నిమిషం ఫోన్ చేస్తానని చెప్పేసి ఆ మినిస్టర్ పిఏకు ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి, అయ్యా నేను కలవాలనుకుంటున్నా, నేను సోన్సో పాస్టర్ను, నేను కలవాలనుకుంటున్నా అంటే, సార్ ఇప్పుడు ఒక మీటింగ్లో ఉన్నాడు సార్, 2:30కు భోజనం చేసి ఫ్రీగా ఉంటాడు, ఎవరు ఉండరు సార్, అప్పుడు రండి అన్నాడంట. సో అప్పుడు ఈ దైవ సేవకుడు అన్నాడంట, సరే మనం భోంచేసి వెళ్దాము అన్నారంట. భోంచేసి వెళ్దామంటే వీళ్ళు కూడా సరే బ్రదర్ 2:30 కదా, ఇప్పుడు 12:30, మనం భోంచేసి వెళ్దాము అని చెప్పి ఆయన ఉన్న హోటల్, స్టార్ హోటల్ దాంట్లోకి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్తే ఆయన ఏం చెప్పాడు తెలుసా? నాకొద్దు, నాకు ఎక్కువ ఏమొద్దు, రాగి ముద్ద కావాలి. ఏమంట చెప్పాలి, ఏం కావాలంట? రాగి ముద్ద కావాలి, రాగి ముద్ద కావాలి. రెండోదిగా గోంగూర చికెన్ కావాలి. ఎందుకు అడుగుతున్నాను తర్వాత మీకు తెలుస్తుంది. కడపలో రాగి ముద్ద ఎంత అవుతుంది? 15, 20, 30 అంతేనా? ఒక కప్పు చికెన్, గోంగూర చికెన్ ఎంత అవుతుంది? ఒక కప్పు అనుకుందాం, కాలు కిలో ఇచ్చారనుకుందాం. ఇప్పుడు 150 రూపాయలు కదా, కాలు కిలో అనుకుందాం, 100 రూపాయలు అనుకుందాం, కప్పు పెట్టారు అంతే గోంగూర చికెన్. వాళ్ళు అంటారా నా దగ్గరికి వచ్చి, సుధీర్ అదేం హోటల్ అది, రాగి ముద్ద 30 రూపాయలు కదా, 50 రూపాయలు అంటే ఒక రాగి ముద్ద.
రాగి ముద్ద 450 రూపాయలు. నాకు అనిపించా ఆ హోటల్ దగ్గర మనం షాప్ పెట్టుకుంటే బ్రహ్మాండం జరుగుతుంది అనిపించింది. ఎందుకు రాగి ముద్ద చేసి ఆ హోటల్ 400, బయట మనం 100 రూపాయలు పెట్టంటే కొనుక్కుంటాడు. ఎందుకు తెలుసా? 450 రూపాయలు. నేను అడిగి 400 రూపాయలు మీరెట్టి ఇచ్చారు? అది కాదు, చికెన్ ఎంత తెలుసా? చికెన్ ఎంత? ఇందాక ఏమన్నా మనం 100 రూపాయలు అన్నాం, చికెన్ అంట 650 రూపాయలు అంట. నేను అడిగాను, అరే మీరెట్లా పెట్టారు? ఆయన అడిగాడు. ఆయన అడిగితే పెడతారా? అసలు ఎందుకంత ఖరీదు అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? అన్నా అది star hotel, star hotel, 5 star hotel అది. 5 నక్షత్రాలు ఉంటాయి దానికి. ఏముంటాయి? 5 నక్షత్రాలు ఉంటాయి. అంత ఖరీదు, అంత పాష్గా ఉంటుంది. రాగి ముద్ద ఎట్టుందన్న, రాగి ముద్ద లాగానే ఉంది. గోంగూర చికెన్ లాగానే ఉంది. రాగి ముద్ద ఇంకా కొంచెం క్వాలిటీ పిండి వేశారు, బాగానే ఉంది, బాగానే ఉంది. చికెన్ కూడా చికెనే, వేరేదేం కాదు, నాటుకోడి కూడా కాదు, మామూలు చికెనే. అమ్మా అంటే చేసే వాళ్ళను బట్టి, ఇచ్చే సరుకును బట్టి వాల్యూ పెరిగిపోతుంది. దేవా, నువ్వు తయారు చేసిన వాక్యం కదా ఇది, నువ్వు తయారు చేసినటువంటి వాక్యం కదా ఇది, నువ్వు తయారు చేసిన ఆహారం కదా, మరి దీని విలువ ఎంత, దీని విలువ ఎంత, దీని క్వాలిటీ ఎంత, దీని క్వాలిటీ ఎంత ప్రభా? దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఏమంటాడు తెలుసా? కీర్తనలు 12వ కీర్తన 6వ వచనం చూడండి. ఈ వాక్యం అనే ఆహారం యొక్క క్వాలిటీ ఎంతనో మనం చూస్తాం. 12వ అధ్యాయం 6వ వచనం. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. దేవుని యొక్క వాక్యము ఆహారం అయితే ఆ వాక్యం యొక్క క్వాలిటీ ఎంత, ఆ వాక్యం యొక్క క్వాలిటీ ఎంత అంటే దేవుడు అంటాడు, యెహోవా మాటలు అవి పవిత్రమైనవి, పవిత్రమైనవి. అక్కడ ఆపలేదండి, దాని తర్వాత ఉంది, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. దీని క్వాలిటీ ఏంటి ప్రభా? నీ వాక్యం యొక్క క్వాలిటీ ఏంటంటే, దేవుడు అక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇస్తుంటున్నాడు. నా వాక్యం అనే ఆహారం యొక్క క్వాలిటీ ఎంత తెలుసా? వెండి అంత పవిత్రము అంటున్నాడు. నాకు అనిపించింది బంగారం అంత పవిత్రం అంటే బాగుంటుంది కదా, బంగారం విలువ ఎక్కువ. ఇదేంటి ప్రభా వెండి అన్న కొంచెం తగ్గిపోయిందా, క్వాలిటీ ఏమన్నా తగ్గిపోయిందా, వాక్యం క్వాలిటీ తగ్గిపోయిందా? కాదు కాదు, ఇక్కడ ఒక ఆత్మీయ సత్యం ఉంది, ఒక మర్మం ఉంది. దేవుడు ఈరోజు మనకు తెలియజేయాలని కోరుతుంటున్నాడు. దేవుని బిడలారా, వెండి అనేటువంటిది, బంగారం అనేటువంటిది అందరి దగ్గర ఉండదు, కానీ వెండి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. లేదు కాబట్టి వెండి కొంతమంది దగ్గర ఉంటుందా? కాదు, అందరి దగ్గర ఉంటుంది. ఎక్కడ ఉంటుంది తెలుసా? మీ చేతుల్లో రూపాయి నాణం, 5 రూపాయలు, 10 రూపాయలు దేంతో తయారు చేశారు?
It is available with everybody. అందరి దగ్గర ఉంటుందండి. గొప్ప దేవానికి వందనాలు. ఈరోజు నీ వాక్యము ద్వారా మాతో స్పష్టంగా మాట్లాడావు. దేవా, నీ వాక్యము ఆహారమని, నీ వాక్యమనే ఆహారంతోనే బ్రతకాలని, నరపుత్రుడా ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో కడుపు నింపుకొనమని ఈ మాట ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. నీకు వందనాలు, వందనాలు. వాక్యాన్ని మా చేతుల్లో పెట్టుకొని, వాక్యాన్ని మా ఇండ్లలో కలిగి ఉండి వాక్యాన్ని చదవలేని వ్యక్తులుగా మారిపోయాం ప్రభా. ఈ విషయంలో తప్పు చేసాము నాయన. బైబిల్స్ ఎన్ని రకాలంటే అన్ని రకాల బైబిల్స్ ఉన్నాయి, కానీ చదవలేనటువంటి వ్యక్తులుగా మారిపోయాం. దేవా, మమ్మల్ని అందరినీ మీ రక్తముతో కడగండి. మా జీవితాల్లో మీ కార్యాలు జరిగించండి. మీ సన్నిధిని దయచేయండి, మీ సన్నిధిని దయచేయండి. ఇది మొదలుకొని వాక్యాన్ని చదివే కృప మా అందరికీ కలుగునుగాక. మేము ఒక్కొక్కరము చదువుదుముగాక, వాక్యాన్ని విస్తారంగా చదువుదుముగాక. చదవడం మాత్రమే కాదు, లోబడి సరిచేసుకొని వాక్యానుసారమైన జీవితం యేసయ్యా మాకు సమృద్ధిగా కలుగునుగాక, మాకు సమృద్ధిగా కలుగునుగాక, సమృద్ధిగా కలుగునుగాక. వ్యర్థమైన సెల్ ఫోన్కు, టీవీలకు దూరమైపోయి నైనా నీ వాక్యం దగ్గర గడుపుదుముగాక, నీ వాక్యాన్ని విందుముగాక, నీ వాక్యానికి లోబడుదుముగాక. దేవా, యెహెజ్కేలును గొప్పగా సేవలో వాడుకున్నావు నాయన. కారణం 3వ అధ్యాయంలోనే మీరు అతనితో మాట్లాడిన మీ మాటలు నాయన మా జీవితాల్లో కూడా ఈరోజు మాట్లాడి ఉండగా విస్తారముగా దేవుని వాక్యమును చదువుదుముగాక. ఈ రోజు నుంచి వాక్యాన్ని చదివి వాక్యము ద్వారా బలము, శక్తిని, ఆశీర్వాదాలు పొందే కృప మా ఒక్కొక్కరికి సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.